నా వెనకాల ఇంకో కెమెరా ఉంది, లైవ్ కెమెరా చూడండి. వెనక్కి రా.
The first person to handle the torch is V. Akhilesh of Class ten. He was selected for the international level ice curling championship held in Sweden.
And Chairman Sri Vidyaniketan Education Trust, hereby declare the annual Sports Day of Sri Vidyaniketan Educational Institutions and the M B University. Of Happy Pongal to everybody. My dear students, I want to tell you one thing. నేను డ్యాన్స్ నాకు కరెక్ట్గా తెలియదు, నేను పర్ఫార్మర్, డైలాగ్ చెప్పగలను ఎన్ని రకాలుగైనా, కానీ డ్యాన్స్ వేయడం అనేది ఎక్కువగా నాకు, నేను విలన్గా ముందు చేశాను కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. డ్యాన్స్ మూమెంట్స్ నాకు నేర్పించింది ప్రభుదేవ. అల్లుడు గారు అనే సినిమా, రౌడీ గారు పెళ్ళాం, బ్రహ్మ, ఇలా దాదాపు ఏడు ఎనిమిది సినిమాలకు వరుసగా ప్రభుదేవే ఉండి అస్సలు బయటేమో నవ్వుతూ ఉండేవాడు. ఆ షాట్కి వస్తే అది ten takes, ten times, twenty times నడువు సాయంత్రం పడిపోయేవాడు. ఆ విధంగా మూమెంట్ చేసి ఎస్ Mohan Babu కూడా డ్యాన్స్ కూడా చేయగలడని శభాష్ అనిపించుకున్నాను. ఆ పిక్చర్లు విజయవంతమైనాయి.
వాళ్ళ నాన్నగారితో అంతకుముందు చేశారు చాలా సినిమాలు. సుందరం మాస్టర్ గారని ఆయన వచ్చారు. It's a wonderful person, wonderful human being. అదేవిధంగా ప్రభుదేవకు మా కుటుంబానికి అది ఏంటో తెలియదు కానీ ఆ మధ్య కొన్ని సంవత్సరాల ముందు వచ్చాడు. ప్రభు డ్యాన్స్ చేయమంటే స్టేజ్ మీద డ్యాన్స్ చేశారు. His value ఈ రోజున ఇండియాలో వన్ టు టెన్లో one of the top person. అతను ఒక గడియారం వేసుకుందామని కానీ, ఒక ఏదైనా ఒక చిన్న రింగ్ వేసుకుందామని కానీ, అటువంటి ఏ భేషజాలు లేకుండా మామూలుగా సర్వసాధారణంగా ఉండే మంచి మనసున్న వ్యక్తి సినిమా ఫీల్డ్లో ఉండడం చాలా కష్టం. Is the only one man, is the only one man Prabhudeva. చప్పట్లు బాగా కొట్టలేదు వినిపించదు. Prabhu, really I very happy నువ్వు వచ్చి మా బిడ్డలను ఆశీర్వదించావు, చాలా సంతోషం. అలాగే పాలిటిక్స్ వేరు, సినిమా వేరు, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వేరు. పాలిటిక్స్ మంచి పనులు చేస్తే గెలుస్తారు, లేకపోతే లేదు. సినిమా నలుగురే నలుగురు, హీరో, దర్శకుడు, నిర్మాత, రైటర్, వీళ్ళు నలుగురు ఓకే చేస్తే ఈ రోజున వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు చేస్తుంది సినిమా. నలుగురే అప్పుడు ఇప్పుడు వీళ్ళ నలుగురు మీదనే ఆధారపడి ఉంటుంది. ఎంత గొప్ప కథ అయినా మాది అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది సినిమా. ఎంత సిన్సియర్గా తీసినా కేవలం అదృష్టమే. Third, education. Education అన్నది మీరు అద్భుతంగా చదవాలి, రాయాలి, తెలుసుకోవాలి, గ్రంథాలయాలకు వెళ్ళాలి, టీచర్ను గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి. అప్పుడే మీకు విద్య వస్తుంది. ఇది ఆటోమేటిక్గా అది అదృష్టం కాదు. విద్య అన్నది అదృష్టం కాదు. నువ్వు శ్రమతో, బా నేను రాత్రంతా కష్టపడి చదివాడు, కష్టం ఎందుకురా, చదువుకోవడానికి కష్టం ఎందుకు, పాస్ కాగలను అని ఒక కాన్ఫిడెన్స్ కావాలి. కాన్ఫిడెన్స్తో ఉంటేనే లాభం లేదు, ఛాలెంజ్ ఉండాలి. కాన్ఫిడెన్స్తో కూడినటువంటి ఛాలెంజ్ ఉంటేనే మనిషి జీవితంలో గొప్పవాడవుతాడు. Today I feel proud. ఇక్కడ చదువుకున్న అమ్మాయిలు ఇంజనీరింగ్ కూడా చదువుతున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడే చూశాను. What a fantastic girl and boys also. I love you all once again. అమ్మ, నాన్న, గురువు, దైవం ఇది గుర్తుపెట్టుకుని బాగా చదువుకొని సంక్రాంతికి ఇంటికి వెళ్ళి హ్యాపీగా వచ్చి బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటున్నాను. Best of luck sir, best of luck to my all principals, vice chancellors and Our technical మన వాళ్ళు ఎవరు మార్కర్స్ వేసినటువంటి ప్రతి ఒక్కరికి నా పేరు చెప్పలేదేమని వెయిట్ చేస్తాను Tulasi Naidu for you also specially for everybody thank you very much thank you happy new year for you all.